11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల నేపథ్యంలో విశాఖలో భద్రతా సిబ్బంది తనిఖీలు చేస్తోంది. 5 లక్షల మంది పాల్గొనే ఈ వేడుకలో ప్రధాని మోదీ చీఫ్ గెస్ట్ గా హాజరవుతున్నారు. యోగా ఆసనాల అనంతరం గిరిపుత్రుడు చేసే సూర్య నమస్కారాలు చూసేందుకు ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ కు మోదీ రానున్నారు. దీంతో పోలీసు బలగాలు, భద్రతా సిబ్బంది అలర్ట్ అయింది. అణువణువును క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. అధికారుల తనిఖీలు, విశాఖ యోగాంధ్ర ప్రోగ్రాం వద్ద జరుగుతున్న భద్రతపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
జాతీయ యోగా దినోత్సవానికి అయితే విశాఖ కేంద్రం అయితే పూర్తిగా అయితే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ తో పాటు అవతల ఆర్కే బీచ్ నుండి భీమిలి బీచ్ వరకు కూడా బీచ్ కారిడార్ 26.4 కిలోమీటర్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఏర్పాట్లు చేశారు. అలానే విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో అయితే ప్రధాని నరేంద్ర మోడీ గిరిపుత్రులు ఏదైతే చేస్తారో సూర్య నమస్కారం దాన్ని పరిశీలించిన తర్వాత ఇక్కడ నుండి ఐఎన్ఎస్ డేగా నుండి కూడా ఐఎన్ఎస్ డేగాకు వెళ్లేందుకైతే ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ లో అయితే ఒక హెలిప్యాడ్ ని సిద్ధం చేస్తున్నారు. అందుకు అనుగుణంగా అయితే ఇక్కడ బాంబ్ స్క్వాడ్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు చేయడం అయితే తనిఖీలు చేయడం జరుగుతుంది. ఎక్కడైతే అనుమానంగా ఉంటాయో ఆ ప్రాంతాన్ని కూడా వాళ్ళు గుర్తించి ఇక్కడ ఒక ప్లస్ మార్క్ ఎక్కడైతే సౌండ్స్ వస్తాయో, బాంబ్ డిటెక్టర్ సౌండ్స్ వస్తాయో అది ఒక ప్లస్ మార్క్ ను గుర్తు చేసి దాన్ని తవ్వి లోపల ఏముందనేది పర్యవేక్షణ అయితే చేసే విధంగా అయితే అధికారులు ఇక్కడ భద్రతా సిబ్బంది అయితే చెక్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క సౌండ్ ఏదైతే వస్తుందో ఆ యొక్క ప్రాంతంలో అనుమానితంగా ఉండే ప్రాంతం ఏదైతే గుర్తించి అక్కడ ఏమైనా ఉన్నాయేమో ముందుగా అయితే భద్రత తనిఖీలు చేస్తూ కూడా నిత్యం అడుగడుగునా కూడా ఈ యొక్క తనిఖీలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్ కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడానికి అయితే హై కమాండర్స్ కి సంబంధించి కావచ్చు, కమాండర్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఇక్కడ చేరుకొని మొత్తం కూడా వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళ ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. జిల్లా యంత్రాంగంతో పాటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా ఈ యొక్క ప్రాంతాన్ని చేరుకొని మొత్తం వాళ్ళ ఆధీనంలో తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలానే మరోవైపు ట్రాఫిక్ ఆంక్షలతో కట్టుదిట్టమైన భద్రత నడుమ అయితే విశాఖ నగరం ఉందనే విషయాన్ని అయితే మనకి తెలియజేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ యొక్క సంబంధించి బాంబ్ డిటెక్టర్స్ కి సంబంధించి మొత్తం కూడా 3 టీమ్స్ అయితే ఏర్పాటు చేశారు. 3 హెలిప్యాడ్స్ అయితే ఏవైతే ఏర్పాటు చేశారో దానికి సంబంధించి ఎక్కడికక్కడ క్షుణ్ణంగా అడుగడుగు కూడా పరిశీలించే విధంగా అయితే ఉంటుంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇప్పటికిప్పుడే మనం మాట్లాడే ఈ సమయంలోనే అడుగడుగును కూడా చెక్ చేస్తూ వాళ్ళు దాన్ని ఒక సర్కిల్ చేసి ప్లస్ చేసుకొని దాన్ని బాంబ్ డిటెక్టర్స్ ఉండే విధంగా అక్కడ తవ్వి ఏముంది, అక్కడ ఏమైనా ఇబ్బందికరంగా ఉందా ఏమైనా విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం దీనిపైన కట్టుదిట్టమైన భద్రత నడుమ మధ్య అయితే ఈ యొక్క యోగాకి సంబంధించి విశాఖ కేంద్రంగా రాబోతున్న ఈ యొక్క నరేంద్ర మోడీ ఎవరైతే వస్తున్నారో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కోసం అయితే పూర్తి ఏర్పాట్లు చేస్తున్న విషయం అయితే మనకి పూర్తిగా అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడే మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా దానికి సంబంధించి ఫైర్ సర్వీసెస్ సంబంధించి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ చేరుకోవడం, దాని విధంగా కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా విశాఖ నగరాన్ని మొత్తాన్ని కూడా కట్టుదిట్టంగా అయితే ఈ ప్రధాని నరేంద్ర మోడీకి భద్రత ఎంత కల్పించడం ఎంత అవసరం అనే విషయాన్ని కూడా ఇక్కడ అర్థమయ్యే విధంగా అయితే మనకు కనిపిస్తుంది. కెమెరామెన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, rajnews, విశాఖపట్నం.